దేవుడా, పోయిన ఆగస్టులోనైతే రేట్లు లేవయ్యా, రేట్లు మరి ఒక అనుకూలమైన రేట్లు అయితే లేవు. సెప్టెంబర్ వచ్చింది కదా, సెప్టెంబర్లో అయినా మంచి రేట్లు ఉంటే మంచిగా అమ్ముకుందామయ్యా అని చెప్పి ఓ చాలా మంది శాంపిల్ పెట్టారు. చూడండి, ఇంకా ఒక పక్క దిగుమతులు దిగుతూ ఉన్నాయి. ఈ శాంపిల్ పెట్టేసరికి ఒక్కసారిగా పిడుగుపడినట్టుగా పొద్దున్నే ఈ వర్షాలు చినుకులు. కొనేవాడికి ఎట్లా ఉండదంటే ఈ చినుకులు చూసి అమ్మ లోడింగ్ అయితే అవదు, మళ్ళీ కొన్నాక తడుతాయేమో ఓ పక్క అని చెప్పి వాళ్ళ ఆలోచనతో వాళ్ళు కొనేది కొద్దిగా తక్కువగా కొంటారు. కానీ ఏదేమైనా మార్కెట్ అయితే ఒక లెక్కలో ఉంది. మరి కాసేపట్లో మీకు పూర్తి వివరాలు వీడియోలో అప్లోడ్ చేయబోతాను. ఫుల్ వీడియోలో చూసి తెలుసుకోండి అన్న. ఫుల్ వీడియోలో పూర్తి వివరాలు అప్లోడ్ చేస్తాను. మార్కెట్ ఎట్లా ఉంది, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది అని చెప్పి. ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల 1వ తారీఖు 2025 అనగా సోమవారం అండి. మనం ఇచ్చేయాడులు చూస్తున్నారా చినుకులు అయితే ఈ చినుకులు చాలు. ఉదయం పూటే ఓన్లీ బేరాలు కదా, మళ్ళీ 8:30 9 నుండి ఎంత పడినా పర్లేదండి. ఈ లోపు అయితే బేరాల టైము. కానీ వర్షం పడుతుంది కదా ఒక పక్క, ఎలా ఉండుద్ది ఏందనేది పూర్తి వివరాలు ఫుల్ వీడియో చూసి చెప్తాను. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.